నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మకర రాశి వారికి ఈ 2025లో ఎలా ఉండబోతుంది అంటే, మనకి ఇప్పుడు 4 గ్రహాలు మారుతున్నాయి కాబట్టి శని కొంతమందికి పీడల్ని తెస్తూ ఉంటారు, కొంతమందికి అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటారు కదా. మరి ఈ మకర రాశి వారికి సంవత్సరం మొత్తం శని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, వారి యొక్క రాశి ఫలాలను తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మీరు అడిగిన విధంగా ఫస్ట్ 2025లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటేనండి, 4 గ్రహాలు మారుతున్నాయండి. జనరల్గా శని 2.5 సంవత్సరానికి మారుతూ ఉంటారు, రాహుకేతులు సంవత్సరంన్నరకు మారుతూ ఉంటారు, గురువు మాత్రం ప్రతి సంవత్సరం మారుతూ ఉంటారు. మీరు 2024 కనుక చూసుకుంటే ఒకే ఒక గురువు గారు మాత్రమే మారారండి, మిగతా 3 గ్రహాలు మారలా. కానీ ఈ సంవత్సరం యొక్క విశిష్టత ఏంటంటే 4 గ్రహాలు మారుతున్నాయి. అందులోని శని మార్పు మీరు అడిగిన విధంగా కొంతమందికి అదృష్టాన్ని తీసుకొస్తుంటారండి, కొంతమందికి కష్టాలను దుఃఖాలను కూడా కలగజేస్తూ ఉంటారు. అలాంటిది ఏదో మనం చూద్దాం. తర్వాత అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్, అసలు రాశి ఫలాలు మనం ఎందుకు తెలుసుకోవాలి? ఓకే, మనకి జ్యోతిష్యం వల్ల ఉపయోగం ఏంటి, దీని అసలు తెలుసుకుంటే టైం వేస్టా లేకుంటే నిజంగా మనకి బెనిఫిట్ ఉంటుందా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. సో మనకి ఆధ్యాత్మిక ప్రకారంగా చూసుకుంటేనండి, మనిషి పుట్టిన తర్వాత అతను చెయ్యబోయేది నాలుగే నాలుగు పనులు అని చెప్తూ ఉంటారు. ఏంటి ఆ 4 పనులు అంటే, వాళ్ళు మనకి సన్యాసుల దగ్గర కానివ్వండి, గృహస్థుల దగ్గర కానివ్వండి, బ్రహ్మచారుల కానివ్వండి, ఈవెన్ లాస్ట్ చనిపోయే వాళ్ళు కూడా ఈ 4 పనుల చుట్టూ వాళ్ళ మైండ్ అంటే తిరుగుతూ ఉంటుంది. అవి ఏంటంటే అండి, పురుషార్థాలు అంటారు. అంటే పురుషులు సాధించవలసిన అర్థాలు. అర్థాలు అంటే రిసోర్సెస్ అని చెప్పుకోవాలి. ఏంటి ఆ రిసోర్స్ అంటే, ఫస్ట్ ధర్మం, ప్రొఫెషన్ కానీ ఇంకోటి కానీ చక్కగా చేసుకోవాలి. రెండు, తద్వారా ధనాన్ని సంపాదించుకోవాలి. దాన్ని కొంచెం కాపాడుకొని మిగతా ధనాన్ని మనం ఖర్చు పెట్టుకుంటాం. దేనికి? మనకేమైనా కోరికలు ఉంటే తీర్చుకోవటానికి, డిజైర్స్. తర్వాత లాస్ట్లో మోక్షం. మోక్షం అంటే సమాజంలో మనం ఉన్నతంగా ఉండాలి. మనం పుట్టి వెళ్ళిపోయేటప్పటికల్లా మన వెనక పిల్లలు కానివ్వండి, లేదంటే సమాజం సొసైటీకి ఏదైనా ఇవ్వటం, ఆధ్యాత్మిక ఎదగటము, అంటే ఈ హ్యూమన్ రేస్ ఫ్యూచర్లో కూడా చక్కగా వేరే వాళ్ళకి హెల్ప్ అయ్యేటట్టు కనుక మనకి లైఫ్ స్టైల్ ఉండేసి ఏదైనా మన సమాజానికి చేసుకోగలగటం మోక్షం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రతిదానికి అంటే ధర్మార్థ కామ మోక్షాలు చేయాలి అనుకుంటే ప్రతి పనిలోనూ మనకి ప్రతికూల పరిస్థితులు ఉండనే ఉంటాయి, అపోజిషన్ ఉండనే ఉంటాయి, మనకి డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో జ్యోతిష్యం ఏం చెప్తుందంటేనండి, ప్రతి మనిషికి వాళ్ళ యొక్క నక్షత్రాన్ని బట్టి, నామాన్ని బట్టి ఏమేమి డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎక్కడ పాజిటివ్గా ఉంటాయి అనేది మనకి అద్భుతమైన ఒక సబ్జెక్ట్ ఏంటంటేనండి జ్యోతిష శాస్త్రం.
జ్యోతిష్యం.
ఇది ఎప్పుడు ఉందంటే వేదాలలో ఉందండి. సో వేదాలను 6 పార్ట్లుగా చేస్తే ఒక పాగు షడాంగాలు, 6 అంగాలు అంటారనమాట. అందులో ఒకటి జ్యోతిష శాస్త్రం. ఎందుకు జ్యోతిష శాస్త్రం అంటేనండి, ఇప్పటిదాకా ఈ వేదాల్లో మంత్రాలు కానివ్వండి, ఉపాసనలు, కర్మకాండాలు ఇవన్నీ రాసి ఉంటాయండి. అయితే ఎప్పుడు ఎలా చేయాలి, ఏ టైంకి ఎలా చేయాలి తెలుసుకొని చేయటం అనేది మనకు అప్పుడు రిజల్ట్ ఉంటుంది. అందుకని ఆ తెలియజేసే సబ్జెక్టే జ్యోతిష శాస్త్రం. సో మనకి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటేనండి, ఇది తెలుసుకోవాలి. ఓకే, మనిషి ఎవరు సక్సెస్ ఎవరు ఫెయిల్ అంటే awareness is the key to success.
ఎవరైతే అవేర్నెస్ ఉంటారో వాళ్ళు మాత్రం జీవితంలో సక్సెస్ సాధిస్తారు.
సక్సెస్ అవుతారు.
అందుకని మనం చిన్నప్పటి నుంచి విద్యాభ్యాసం నేర్పించి స్కూళ్ళకి పంపించేసి మనకి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తారండి. ఆల్మోస్ట్ మనకి 15 years 16 years బాగా చదివేస్తారు. ఎందుకంటే అంతా తెలుసుకోవాలి కాబట్టి అప్పుడే మనకు అర్థమవుతుంది ఎక్కడ ఏది ఉంది, ఎలా చేస్తే మనకి యూజ్ అవుతుంది అనేది. అదేవిధంగా ఈ రాశి ఫలాలు వినటం కూడాను చాలా చాలా ముఖ్యం. ఎందుకు ముఖ్యం అంటేనండి, ఈ వచ్చే 1 ఇయర్లో ఏ ఏ ఫ్యాక్టర్స్లో మనకు అనుకూలంగా ఉంది, ఏ ఏ ఫ్యాక్టర్స్లో మనకి అనుకూలంగా లేదు అని తెలుసుకోవటం ఫస్ట్ ఇంపార్టెంట్. ఇది తెలుసుకుంటేనే సగం శోకం పోతుంది అని జ్యోతిష శాస్త్రం చెప్తుందండి. తెలుసుకొని మనం ఇంకా ట్రిక్కీగా పరిహారాలు ఫాలో అయితే శోభాయమానంగా ఉంటుంది అని చెప్పేసి మనకు చెప్తారు. దీన్ని మనకు ఆదిశంకరాచార్యులు ఏం చెప్తారంటేనండి, ఒక మనిషికి కావాల్సింది రెండే రెండు ఆస్తులు అంటండి. ఒకటి వివేకం, రెండోది వైరాగ్యం. వివేకం అంటే ఎప్పుడు ఏది ఎలా చేయాలో తెలుసుకోగలగడం చేయటం. వైరాగ్యం అంటే మనకు కాని దాన్ని స్కిల్ఫుల్గా జాగ్రత్తగా మనం వదిలేయటం. ఓకే, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, బట్ అటాచ్మెంట్ కాకుండా ఎలా వదిలేయాలని తెలుసుకోవటమే వైరాగ్యం అని చెప్తూ ఉంటారు అనమాట. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. పర్టికులర్గా మకర రాశి వాళ్ళు చూడటం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి మకర రాశి చూద్దాం. సో మకర రాశిలో కనుక మనం పట్టుకోనంటే ఫస్ట్ ఇందులో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, తర్వాత శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు అంతా మనకి మకర రాశిలో వస్తాయి. పేరు బలంగా కనుక మనం చూసుకుంటే వాళ్ళకి బో, జా, జీ, జూ, జే, జో, ఖ, గా, గి ఈ లెటర్స్ లేదంటే మోరార్లస్ ఈ సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకి మకర రాశి అని మనం చెప్పుకోవాలి. అయితే మనకి గ్రహస్థితి ఎలాంటి మార్పులు ఉన్నాయి, ఆ గ్రహాలు 4 గ్రహాలు మారుతున్నాయని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి అవి మకర రాశి వాళ్ళకి ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో చూసుకుంటే తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ గ్రహస్థితి కనుక గమనిస్తే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి కుంభంలో నుంచి వీళ్ళకి మీనంలోకి శని మారుతున్నారు. ఇది ఒక చాలా ఇంపాక్ట్ అందరి మీద ఉంటుంది. నెక్స్ట్ గురువు కనుక చూస్తేనంటే మే 14th వాళ్ళు మారుతున్నారండి. రాహుకేతులు వచ్చేటప్పటికి మే 18th కుంభరాశిలోకి సింహరాశిలోకి మారుతున్నారు. సో గురువు వచ్చేటప్పటికి వృషభ రాశి నుంచి మీన రాశిలోకి మారుతున్నారు. ఈ 4 యొక్క గ్రహాల మార్పు వల్ల మనకి మకర రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ ఫస్ట్ వీళ్ళకి ఏం చేస్తుంటారంటేనండి, శనిని కనుక చూస్తుంటే అంటే వీళ్ళు మార్చిలో మారుతున్నారు కాబట్టి ఇప్పటిదాకా వాళ్ళకి ధనము లేకుండా హ్యాపీనెస్ లేకుండా ఉండుంటారు మకర రాశి వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళకి ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాల్సిన పీరియడ్ అయితే వచ్చేసింది. ఎందుకంటే ఈ శని వీళ్ళకి మకర ఏలినాటి శని వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు, ఏలినాటి శని అయిపోతుంది, అది ఒక హ్యాపీనెస్. ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత శని మూడో స్థానానికి వెళ్ళిపోతున్నాడు. మూడో స్థానంలో శని విపరీతంగా యోగ్యతనిస్తాడండి. ఇప్పటిదాకా వాళ్ళు 7.5 సంవత్సరం పడిన కష్టానికి ఇప్పటిదాకా వాళ్ళు ఏదైనా లాస్ అయ్యి ఉంటే దానికి విత్ ఇంట్రెస్ట్ 7 years 10% rupees లకి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసుకుని మొత్తం ఇచ్చేస్తాడండి.
ఒకేసారి పోతుంది.
భవిష్యత్తులో 2.5 సంవత్సరం పాటు ఇస్తూనే ఉంటారండి,
సో ఈ కమింగ్ 2.5 years మొత్తం వీళ్ళకి తిరుగులేదని చెప్పచ్చు.
తిరుగులేదు. ఇప్పటిదాకా వాళ్ళు ఏ ఏ విషయాలు కష్టపడ్డారో, ఏమేమి కోల్పోయారో అవి మొత్తం తిరిగిచ్చుకుంటూ వెళ్ళిపోతారు విత్ ఇంట్రెస్ట్. అందుకని చెప్పేసి మకర రాశి వాళ్ళకి ఒక గోల్డెన్ టైం. అందులోని వీళ్ళకి శని మారటం వల్ల ఏమవుతుంది అంటే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే స్థాన భృత్యాధికం అని మన మహర్షులు సంస్కృతంలో ఒక శ్లోకం, ఒక చిన్న సూత్రం చెప్పారు. ఏంటంటే వాళ్ళకున్న స్టేటస్, సమాజంలో స్టేటస్ పెరిగిపోతుంది. ఇప్పటిదాకా పాపం అన్ని ఇబ్బందులు పడడం వల్ల, అన్ని అవమానాలు పడటం వల్ల, ఓకే, పడని బాధ లేదు. వాటి నుంచి మొత్తం ఒక అంతా వదిలిపెట్టేసి ఒక ఉన్నతమైన స్థానానికి ఎదుగుతారు, ఒక పొజిషన్కి వచ్చేస్తారు, ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు వాళ్ళ కింద సర్వెంట్స్ ఉంటారు. ఓకే, వాళ్ళు ఏ పని చేసినా కానీ ఉంటుందన్నమాట. సో ఇది మనకి శని దశకు వచ్చే మకర రాశి వాళ్ళకి ఒక అద్భుతం అని చెప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకి గురువు వచ్చేటప్పటికి ఫస్ట్ 6 నెలలు చాలా బాగుంటుందండి. పుత్రులతోటి, తర్వాత బిడ్డలతోటి, ధనం ప్రకారం కానివ్వండి, ధనం రావటం కానివ్వండి. ఇప్పుడు మకర రాశి వాళ్ళు లాస్ట్ 6 months 1 year ఏదైనా సుఖంగా ఉన్నారంటే అది గురువు వల్ల అని చెప్పాలి. వీళ్ళు గురువు ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటారు. అయితే గురువు వీళ్ళకి మారుతూ ఉండటం వల్ల శత్రువు నుంచి కొంచెం బాధ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ కానీ వీళ్ళు కంట్రోల్లోనే ఉంటారండి. తర్వాత మనకి రాహు కేతులు మారుతున్నారండి. వీళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. కేతు వచ్చేటప్పటికి కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సిన సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది. రాహు సెకండ్ హౌస్లో ఉండటం వల్ల ధనం వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
కానీ ధనానికి రావటానికి ప్రాబ్లం ఏమి ఉండదండి. ఆ తర్వాత ధనం కూడాను డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ సోర్స్ ఎంత వచ్చినా కానీ దాని గురించి డబ్బులు ఖర్చు అయితే ఎక్కువ అవుతూ ఉంటాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ప్రకారంగా మనకు ఉందని చెప్పుకోవాలి. అయితే మనకి డీటెయిల్గా చూద్దాం. శని ఎలాంటి భోగాన్ని ఇవ్వబోతున్నారు, గురువు ఎలాంటి దాన్ని ఇవ్వబోతున్నారు, తర్వాత రాహు ఎలాంటిది ఇవ్వబోతున్నారు, మనం డీటెయిల్గా చూద్దాం. మనకి మహర్షులు ఏం చెప్తారంటే అండి, శని ఇప్పటిదాకా ఇబ్బంది పెట్టిన శని వాళ్ళకి ఏమి ఎలా హ్యాపీ ఎలాంటి విషయాలు సపోర్ట్ చేయబోతున్నారంటే, ఫస్ట్ స్త్రీ భోగం చ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్, ఓకే, స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్రే తృతీయగే గతే అని చెప్పేసి మనకి మహర్షులు ఒక సాంస్క్రిట్లో రహస్యంగా చెప్పారండి.
వివరించడం జరిగింది.
ఏం చెప్పారంటే స్త్రీ భోగం ఈ మకర రాశి వాళ్ళకి స్త్రీల ద్వారా చాలా కలిసి వస్తుంది. కొంతమంది స్త్రీ భోగం పురుష భోగం కూడా అండి. నేను పాపం ఈ మధ్య కొంతమంది హైలైట్ చేయమంటే స్త్రీ అంటున్నారు కదండి, లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్, అది గుర్తుపెట్టుకోండి. ఏమవుతుందంటే అండి, కొంతమంది భార్యాభర్తలు బాగా గొడవలు విడిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. నాకు చాలా మంది ఫోన్ కాల్స్ వచ్చేసండి. కొంతమంది డైవర్స్ అయిపోయి, కొంతమంది హరాస్మెంట్ కేసులు పెట్టేసుకొని, కొంతమంది భార్యాభర్తలు సపరేట్ అయిపోయి హస్బెండ్ ఒక చోట వైఫ్ ఒక, ఈ టైప్ సిచ్యువేషన్స్ ఉంటాయి కదండి. ఇలాంటి వాళ్ళకి ఇప్పటిదాకా బెస్ట్ టైం అవుతుంది.
బెస్ట్ టైం అని చెప్పొచ్చు.
సపోజ్ వైఫ్కి ప్రాబ్లం ఉందనుకోండి, హస్బెండ్ దూరంగా, లేదా హస్బెండ్కి వెళ్ళినట్టు అనుకోండి, వైఫ్ నుంచి ప్రాబ్లం అవుతుంది. ఈ టైంలో అది పోతుందండి. పోయేసి లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్, వాళ్ళకి నుంచి చక్కటి సుఖం వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా పట్టించుకొని హస్బెండ్ ఉంటే చక్కగా వచ్చేసి షాపింగ్ తీసుకెళ్ళి అన్నీ చేసేస్తూ ఉంటారు అనమాట. ఇది మనకి చెప్తూ ఉంటారు. నెక్స్ట్ ఏం చెప్తారంటే మనస్సౌఖ్యం, హ్యాపీగా మనసు ఉంటుంది, బుద్ధి నాది దిగుతుంది. ఇప్పటిదాకా వీళ్ళు ఏదైనా ప్లాన్ చెప్తే దాన్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు ఏదైనా వీళ్ళు సొంతగా ఏదైనా చేద్దామని అనుకుంటే దాంట్లో ఎప్పుడు రిజల్ట్ వచ్చేది కాదు. మీ మాటిని అనవసరంగా మేము పోగొట్టుకున్నాం అని వీళ్ళు తిట్లు తింటాము, లేదంటే తీసి పక్కన పెట్టిన జరిగిన సిచ్యువేషన్స్ మకర రాశి వాళ్ళు బహువిధాలుగా ప్రాక్టీస్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇది పోతుంది. పోయేసి ఇక ముందు వీళ్ళు వస్తే ఒక మంచి ప్లాన్ ఇస్తే బాగుంటుంది, ఈ ప్లాన్ చేస్తే ఎగ్జిక్యూట్ అవుతుంది, లేదంటే వీళ్ళ సలహాల గురించి క్యూలో నిలబడటం, వీళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. అందుకని ఇప్పటిదాకా వాళ్ళ బ్రెయిన్తో చేసిన పని, తర్వాత వాళ్ళ ప్రయత్నం ద్వారా చేసిన పని ఇప్పటిదాకా కలిసి రాలేదు. కానీ ఇక ముందు ఇదే వాళ్ళకి బ్రహ్మాస్త్రం అన్నమాట. ఎదుటి వాళ్ళకి దాని ద్వారా వాళ్ళకి అనుకున్న పనులన్నీ అవుతాయి, వాళ్ళ ప్లాన్లన్నీ ఎగ్జిక్యూట్ అవుతాయి, ధనం వస్తుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అంతేకాకుండా స్వస్థాన ప్రాప్తి. ఈ 7.5 సంవత్సరంలో ఎవరైనా గనక బిజినెస్లు పోగొట్టుకున్నా, లేదంటే ధనాన్ని పోగొట్టుకున్నా, పొరుగును పోగొట్టుకున్నా ఓవర్ నైట్లో మళ్ళీ వచ్చేస్తాయి. రావడానికి టైం వస్తే ఎంతలోకి వచ్చేస్తాయండి, అంతే కదండి. పోయినాయి అట్లా పోయినాయి, పోయినప్పుడు ఎంతో బాధపడుతూ పోగొట్టుకున్నా, వచ్చేటప్పుడు కూడా ఎంతే వచ్చేస్తుంది.
అంతే,
అది ఎలా వచ్చి ఎలా పోతుంది, డివైన్ ఫ్లో అనమాట. అందుకే శని యొక్క గొప్పతనం అలానే ఉంటుంది. శని ఎంత ఇబ్బంది పడితే అంత కూడా ఇచ్చేస్తూ ఉంటారు అనమాట. తర్వాత స్వస్థాన ప్రాప్తి వస్తే ఆరోగ్యం, హెల్తీగా ఉంటారు. ఇవన్నీ మనకి శని తీసుకొని వచ్చేస్తున్నాడు. ఇవన్నీ ఇప్పటిదాకా లేదు కాబట్టి ఇప్పుడు వచ్చేస్తాయి. ఇది మనకి ఒక అద్భుతమైన పీరియడ్. అందులోనే వీళ్ళకి రజతమూర్తిగా ఎంటర్ అవుతున్నాడు. అంటే ఫుల్ పొటెన్షియల్ ఇస్తున్నాడు అండి. కొంచెం కొంచెం ఇవ్వటం కదా, చాలా హై లెవెల్ ఇచ్చేస్తారు. సో ఇది మనకి మకర రాశి వాళ్ళకి శని. నెక్స్ట్ మనకి గురువుని కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్ లో ఉండి చాలా యోగ్యతనిస్తాడు, చాలా బాగుంటుంది. ఎలాంటి బాగుంటుంది అంటే అర్ధలాభం ఉంటుంది, ధైర్యంగా ఉంటారు. ఏదైనా గనక స్వకర్మ హర్షిస్తుంది. ఇప్పటిదాకా వీళ్ళు పని కనుక చేస్తుంటే ఆ పనిలో మంచిగా అప్రిషియేషన్స్ వచ్చేస్తుంది. సదా స్వజన సౌఖ్యం, అందరూ కుటుంబ సభ్యులంతా కూడా కలిసి ఆల్రెడీ గురువు అది చేస్తున్నారండి. బట్ వీళ్ళకి శని కూడా యాడ్ అవడంతో బాగుంటుంది. అయితే మనకి మే నుంచి గురువు మారటం వల్ల కొన్ని విషయాలకు వీళ్ళు ఇబ్బందులు పడే ప్రాబ్లం. అందులో ఎవరికంటే బంధువులతో గొడవ అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, మే 15th నుంచి మకర రాశి వాళ్ళకి బంధువులతో గొడవ అవుతుంది. చోర భయం, మీకున్న పేరు ప్రఖ్యాతులు కానీ సడన్గా మీరు డబ్బులు సంపాదించడం స్టార్ట్ చేసిన తర్వాత మీ దగ్గర నుంచి మీకు తెలవకుండా డబ్బులు కొట్టేయటం ఇవన్నీ జరిగే ఉంటుంది. అధికారుల ద్వారా నుంచి వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళు ఇబ్బంది అంటే టూ మచ్ ఇబ్బంది కాదు, కొంత వాళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవాలి. అధిక శ్రమంతో కలిపి ధనం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ధనం వీళ్ళు 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట పాపం ధనం ఫ్లో సడన్గా స్టార్ట్ అయిపోయేటప్పటికి ఓవర్గా ఖర్చు పెట్టేస్తారు.
ఓవర్గా ఖర్చు పెడతారు,
సో అందుకని పాపం ఇప్పటిదాకా కొంచెం ఏమంటారంటే అణిగి మణిగి ఉండి కొంచెం బడ్జెట్గా క్యాలిక్యులేటెడ్గా ఉన్నాక ఎప్పుడైతే శని రావడంతో డబ్బు రావడంతో గురువు రావటం కానీ వీళ్ళు ఏం చేస్తారంటే 6 నెలల్లో బాగా ఫ్రీ అయిపోయి ఇంకా లెక్క లేకుండా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు.
విపరీతంగా ఖర్చు పెడుతుంటారు.
సో ఇలా జరిగే మిస్టేక్ ఉంది కాబట్టి ఏమంటారంటే అండి, ఉత్సాహంలో కొన్నిసార్లు మిస్టేక్లు జరగకూడదు అనమాట. అంటే టూ మచ్ యాంగ్జైటీ ఫీల్ అయిపోయేసి ఎక్కువ ఖర్చు పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా ప్లాన్డ్గా చేసుకోవాలి.
అవును,
ఎందుకంటే గురువు 6th హౌస్లో ఉండటం వల్ల ఖర్చులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి. అయితే రాహు ఏం చేస్తారంటే థర్డ్ హౌస్లో మీ వరకు ఉంటారు, బాగుంటుంది, ప్రాబ్లం ఏం లేదు వీళ్ళకి. అయితే సెకండ్ హౌస్లో వెళ్తున్నారండి. సెకండ్ హౌస్లో రాహు కొంతమంది చాలా యోగ్యత వస్తుంది, కొంతమందికి మాత్రం యోగ్యత చేయదు. అది మనం వాళ్ళ ఇండివిజువల్ జాతకం చూస్తే తెలుస్తుంది. బట్ మనకి స్క్రిప్చర్స్ ప్రకారం కనుక చూసుకుంటే సెకండ్లో వీళ్ళకి రాహు రావటంతో ఏమవుతుందంటేనండి ఐశ్వర్యం వస్తుంది, దేహ సౌఖ్యం వస్తుంది, ధనలాభము, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఉంటాయి. కాకపోతే కఠినంగా మాట్లాడతారు. తర్వాత మనీ స్మార్ట్ సోర్సెస్ నుంచి తీసుకోవడానికి ట్రై చేస్తారు. అంటే గ్యాంబ్లింగ్ కానివ్వండి, షేర్స్ మార్కెట్లో కానీ, ఇలా వెరీ క్విక్గా డబ్బులు వచ్చే సోర్స్లో నుంచి ఎక్కువగా ట్రై చేస్తూ ఉండే అవకాశం, వీళ్ళ మైండ్ ట్యూన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారం మనం చూసుకుంటే ఒక గురువు లాస్ట్ 6 మంత్స్ వీళ్ళు కొంచెం లైట్గా ఇబ్బంది పెడుతూ ఉంటారు కాబట్టి, బట్ మిగతా అదర్ ప్లానెట్స్ చాలా సపోర్టింగ్గా ఉన్నాయి. మకర రాశి వాళ్ళకి ఇంకా తిరుగులేదని మనం చెప్పుకోవాలండి.
సురేష్ బాబు గారు, మరి మకర రాశి వారికి ఎలా ఉందో తెలియజేశారు కదా. మరి మకర రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వైజ్ వారికి ఈ గ్రహాల మార్పిడి ద్వారా ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సో గ్రహాల మార్పు అడిగినట్టే నక్షత్రం చూసుకుంటే ఇంకా బాగా ప్రిసైజ్గా వచ్చేస్తుంది. అంటే అంగగోచారం అని మాకు ఒక సిస్టమ్ ఉంది జ్యోతిష శాస్త్రంలో. ఈ సిస్టమ్ ప్రకారం మనకి నక్షత్రం ప్రకారం కూడా మనకి ఎలా ఉండబోతుందో తెలుసుకోవచ్చు. ఫస్ట్ మనం కనుక చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్ట 3 నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి సర్వజన పూజ్యము, అందరి నుంచి చాలా చక్కగా గౌరవించబడే సిచ్యువేషన్స్ వచ్చేస్తుంది. హెల్త్ మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి దేహ పీడనం, కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఏదో ఒక విషయంలో అనుకున్న పని కాక కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొంచెం గమనించుకోవాలి. శ్రావణ నక్షత్రం కనుక చూస్తే వీళ్ళకి సంతోషం చాలా బాగుంటుంది, రాజ్యలాభం వచ్చేస్తుంది. తర్వాత పట్టాభిషేకం వచ్చేస్తుంది, ప్రమోషన్స్ వచ్చేస్తాయి. శ్రవణ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి నవంబర్ తర్వాత ఈ రెండులో ప్రమోషన్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ధన నష్టం చూపిస్తుందండి. తర్వాత హెల్త్ కాంప్లికేషన్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ శ్రవణ నక్షత్రం వాళ్ళు కనుక రాజ్యలాభము, పట్టాభిషేకం చూపిస్తుందండి. ఒక రకంగా చెప్పాలంటే శ్రవణ నక్షత్రం ఎక్స్ట్రీమ్గా ఉంది. ఉన్న చోటేమో కీర్తి ప్రతిష్టలు, రాజ్యలాభము, సర్వజన పూజ్యము ఇలా ఉంది. రెండో సైడ్లో హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అనుకున్న పని వీళ్ళ ఎక్స్పెక్టేషన్ తగిన విధంగా ఉండకుండా షార్ట్ ఫాల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది గమనించుకోవాలి. ధనిష నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభం, విపరీతంగా రాజ్యాధికారం ఉంటుంది. తర్వాత పట్టాభిషేకం, వీళ్ళకి ఈ రెండులో ఒక మంచి హైఫై పొజిషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రాబ్లం కనుక చూసుకుంటే వీళ్ళ హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తుంది. ధనం కూడా వీళ్ళకి ఎక్కువ నష్టం చూపిస్తుంది. ధనిష్ట వాళ్ళకి ధనం విషయంలో ఇంకా వీళ్ళు ధనం అయితే వస్తుంది, కానీ ఎక్కువగా నష్టపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి దీన్ని గమనించుకోవాలి.
సురేష్ బాబు గారు, మరి మకర రాశి వారికి ఏల్నాటి శని పోయి ఇప్పుడు మనకి శని మొత్తం కూడా మంచి చేస్తూ ఉన్నారని చెప్పారు కదా. అయినప్పటికీ కూడా మనకి గురుగ్రహంతో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు కదా. మరి వీటికి ఏమైనా పరిహారాలు ఉన్నాయో తెలియజేస్తారా?
సో పరిహారం వచ్చేటప్పటికి వీళ్ళు మకర రాశి వాళ్ళు ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్టం చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు శనికి సంబంధించి వీళ్ళకి కొంచెం అనుకున్న పనిలో రిజల్ట్ రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళు మృత్యుంజయ మంత్రం చాంట్ చేసుకున్నా, లేదంటే అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా కానీ అపమృత్యు వీళ్ళ దగ్గరికి రాకుండా చాలా చక్కగా ఉంటుంది. అందులో వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్ కూడా ఎక్కువ చూపిస్తుంది కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఈ ఒక్కటి కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. శ్రవణ నక్షత్రం వాళ్ళు వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుందండి. వీళ్ళు కనుక రాజశ్యామల హోమం కనుక చేయించుకుంటే కనుక ఒక 3 days దీక్షలాగా బట్టి, అంటే పొలిటీషియన్స్ కానివ్వండి, లేకుంటే హైఫై పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, లేకుంటే C level positions, employees, top management వాళ్ళకి ఈ టైంలో రాజ్య లాభం చూపిస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈ టైంలో కనుక రాజశ్యామలాగా కనుక చేయించుకుంటే చాలా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. లేదంటే కుబేరు పాశుపత హోమం చేయించుకున్నా కనుక ధన నష్టం విపరీతంగా చూపిస్తుంది. ఇది చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. ధనిష్ట వాళ్ళకి ధన నష్టం చూపిస్తుంది, రాజ్యాభిషేకం కూడా చూపిస్తుంది. అందుకని రాజ్యాభిషేకం ఎవరైతే హై లెవెల్ పొజిషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటున్నారో వాళ్ళు రాజశ్యామలాగం కనుక చేయించుకోగలిగితే ఒక 3 days దీక్షలాగా పెట్టుకొని మంత్రం పట్టుకొని చేసుకుంటే ఉన్నతమైన పదవులు వచ్చేస్తాయి. తర్వాత ధన నష్టం చూపిస్తుంది కాబట్టి అండి వీళ్ళకి కుబేరు పాశుపత హోమం చేయించుకున్నా, లేదంటే శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసి శీఘ్ర ధన ప్రాప్తి గురించి జపం చేసి హోమ తర్పణాలు కనుక చేసుకోగలిగితే దీనికి కూడా బాగా విశేషమైన ధనలాభం ఉంటుంది. ఇవి కాకుండా ఈ రాశి వాళ్ళు జనరల్గా శనికి సంబంధించిన రాశి కాబట్టి వీళ్ళు శ్రీశైలం వెళ్ళేసి ఒక్కసారి అక్కడ స్పర్శలింగం దర్శనం చేసుకొని చండీ హోమం కనుక చేసుకున్నా కనుక చాలా బాగా కలిసి వస్తుందండి ఈ రాశి వాళ్ళకి. గురువుకి సంబంధించి మనకి చెప్పుకున్నాం కదండి, గురువు వీళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వీళ్ళకు గుంటూరు దగ్గర కోటప్పకొండ అని ఉంటుందండి. అక్కడ దక్షిణామూర్తి అవతారంలో ఉంటారు శివుడు. అక్కడ ప్రతి గురువారము ఉదయాన్నే సామూహికంగా గురువుకి సంబంధించి దక్షిణామూర్తి హోమం ఒకటి చేస్తారండి. ఇందులో పార్టిసిపేట్ చేసి కనుక చేస్తే ఆ గురువు పెట్టిన బాధలు ఏమైనా ఉంటే అందులోంచి విముక్తి లభించేస్తుంది. అంతేకాకుండా ఎవరైనా కనుక పిల్లల విషయంలో హెల్త్కి సంబంధించిన కానీ, లేదంటే అకాడమిక్స్లో బాగా పెర్ఫామ్ చేయాలనుకున్న వాళ్ళు కూడాను అక్కడ కోటప్పకొండ దర్శనం చేసుకొని త్రికోటేశ్వర స్వామిని అక్కడ గురువుకి సంబంధించి దక్షిణామూర్తికి సంబంధించిన గురువుకి సంబంధించిన ఒక మార్నింగ్ మార్నింగ్ ఒక హోమం చేస్తూ ఉంటారు ప్రతి గురువారం. అందులో కనుక పార్టిసిపేట్ చేసి ఆ హోమంలో కనుక చేసుకోగలిగితే వాళ్ళ అకాడమిక్ కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తారు.
సో సురేష్ బాబు గారు, మరి మన ఈ 2025లో 4 గ్రహాలు మారడంతో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి నక్షత్రాల వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి మకర రాశి వారికి ఈ 2025లో అయితే చాలా బాగుందని చెప్తున్నారు. మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏళ్ళ శని మొత్తం కూడా పోయి ఇప్పుడు రానున్న 2.5 ఏళ్ల పాటు మనకి మారుతున్న గ్రహాల ప్రకారం శని అయితే 2.5 సంవత్సరాల వరకు మనకి మంచి ఫలితాలను తీసుకొస్తున్నారు అని తెలియజేస్తున్నారు కదా. మరి ఈ మకర రాశి వారైతే ఈ 2025లో వీరు అనుకున్న పని అనుకున్నట్టుగా అయ్యి చక్కగా ధనలాభం ఉండి వీరికి తిరుగు లేకుండా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. మరి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అదేవిధంగా మీకు అనిపించిన విషయం కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ 2025లో ఇంకా మీరు డీప్గా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీ జాతకం గురించి కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మేము ముందుంటాం.